ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే మనశ్శాంతి లేక జీవితమే ఒక నరకంగా మారిపోతూ ఉన్నవారు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా, జీవితం అంటేనే వ్యర్థము అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ అనంత పద్మనాభస్వామి వ్రతం ఒక దివ్య ఔషధంగా పనిచేస్తూ ఉంది. మన కష్టాలు తీరాలని రాసిపెట్టుంటేనే ఈ వ్రతం మనం ఆచరిస్తాం. ఎవరైతే వివాహాలు కాక ఇబ్బంది పడుతున్నారో, అప్పులు పాలైపోయి బాధలు పడుతూ ఉన్నారో, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, మీకు ఉద్యోగం కావాలి, అలాగే మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, ఏది కావాలన్నప్పటికీ కూడా ఈ అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించాలి. ఏమిటి ఈ పూజలో ఒక ప్రత్యేకత అంటే, ఇక్కడ దర్భతో చేసిన ఆదిశేషుణ్ణి పూజించడం ఈ పూజల యొక్క ప్రత్యేకత. ఈ యొక్క ఆదిశేషుణ్ణి అనంత పద్మనాభ స్వామిని పెట్టి ఈ వ్రతం ఆచరిస్తాము. ఈ వ్రతం ఆచరించిన వెంటనే కుజదోషం, కాలసర్పదోషం, నవగ్రహ దోషములన్నీ కూడా తొలగిపోయి మనకి పట్టి పీడిస్తున్న గ్రహదోషం, గృహదోషం, అలాగే దిష్టి దోషములు సైతం తొలగిపోతాయి.
నా పేరు భావన అండి. నేను 5 ఇయర్స్ నుంచి జేకే గారు సార్ దగ్గరకు వస్తున్నాను. అండ్ మా మమ్మీ వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది లైఫ్లో. వాళ్ళు బిజినెస్లో కానీ వాళ్ళ లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కానీ అన్నీ సార్ చెప్పినట్టు ఫాలో అయ్యి ఒక్కొక్క స్టెప్ ముందుకు వేసుకుంటూ వెళ్ళారు కాబట్టి వాళ్ళకి మంచిగా అనుకున్నవన్నీ జరిగాయి.